అమ్మ, ఎట్లా ఉంది పరిస్థితి? ఏంది, మీకు పింఛన్ వస్తుందా ప్రభుత్వం నుంచి వెళ్ళి?
పింఛని కేసీఆర్ చేసిన పింఛనే 2000 వస్తుంది.
ఉమ్,
ఈయన రేవంత్ రెడ్డి ఎక్కిండు కానీ 4000 ఇస్తా నేను గెలిస్తే మీకు పథకాలు కూడా అమలు చేస్తా, ఆడోళ్ళకు 2500 ఇస్తానన్నాడు, అవి ఇయ్యలేదు.
ఉమ్, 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 ఉమ్,
మాకు పింఛని 4000 చేస్తున్నాడు, అవి లేవు.
ఉమ్, ఉమ్,
ఇవి బీమా ఇవి రైతు బంధు పథకం సరిగ్గా వేస్తూనే లేడు.
ఉమ్, ఉమ్,
15,000 వేస్తా ఎకరకు అన్నాడు, అవి కూడా వేయలేదు.
ఉమ్, ఉమ్,
మళ్ళీ ఇంకా కరెంటు బిల్లు మాపి అంటే 200 యూనిట్లు కాల్చితే కరెంటు బిల్లు మాపి అన్నాడు.
ఉమ్,
ఎక్కువ ఉన్న వాళ్ళకి వస్తలేము కానీ 200 యూనిట్ల లోపల ఉన్న వాళ్ళకు ఫ్రీ వస్తుంది కరెంటు బిల్లు.
ఉమ్,
రేషన్ బియ్యం సన్న బియ్యం ఇచ్చిండు.
ఉమ్,
రుణమాఫీలు కూడా ఊర్లల్లో భూములు ఉన్న వాళ్ళకు 2 లక్షలు మాఫీ చేసిండు.
రేషన్ కార్డులు ఇస్తా అన్నాడా? ఇచ్చిండా?
రేషన్ కార్డులు కూడా ఇచ్చిండు, చాలా మందికి ఇచ్చిండు,
ఉన్నా నువ్వు సౌండ్ ఇవ్వచ్చు, అక్కడ మాట్లాడతారు.
ఉమ్.
రేషన్ కార్డులు ఇచ్చిండు.
ఓకేనా? వాళ్ళు మన దగ్గర మాట్లాడినప్పుడు మనం మాట్లాడాలి.
మళ్ళా ఇంకా ఇది నాయన
అంటే ఇప్పుడు మీకు ఏది మహిళలకు, ప్రతి మహిళకు 2000 ఇస్తానన్నాడు, ఇచ్చిండా? ఇస్తుండా మరి?
2500 ఇస్తున్నాడు, ఇయ్యలేదు రేవంత్ రెడ్డి, ఇయ్యలే,
ఆ. ఇప్పుడు ముసలోళ్ళకు 4000 పింఛను 2000 నుంచి 4000 చేస్తున్నాడు, చేసిండా మరి? ఇస్తున్నాయా?
చేయలేదు, అవి కూడా చేయలేదు,
అట్లాగే ఇప్పుడు భర్త లేని వాళ్ళకు, ఒంటరి మహిళలకు కూడా డబ్బులు ఇస్తా అన్నాడు, మరి అవి కూడా వస్తున్నాయా?
అవి రాలేదు, అవి రాలేదు.
ఆ. ఉమ్,
ఇవి భూమి పైసలు కూడా సరిగ్గా చేస్తలేడు.
ఉమ్,
మళ్ళా ఇంకా ఉద్యోగాలు నిరుపేదలకు మా ఎస్సీల దాంట్లో అస్సలు ఉద్యోగాలే ఇస్తలేడు.
ఉమ్. ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి కదా పెద్దమ్మ, మరి మీకు రాలేదా? ఇల్లు కట్టియలేదా మీకు?
రాలేదు. వచ్చిన కట్టి ఇప్పుడు కేసీఆర్ కట్టిన ఇండ్లే ఈ వచ్చిండు, రెండో సంవత్సరం నడుస్తుంది, ఒక్క ఇల్లు ఒక్కరికి పంపకం చేయలేదు ఈయన రేవంత్ రెడ్డి.
ఉమ్, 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 ఉమ్,
లేని వాళ్ళం చాలా మంది ఉన్నాం, నాకు కూడా ఇల్లు లేదు.
ఉమ్, ఉమ్,
ఎవరు ఎక్కడ అంటే ఎక్కడ పోవాలో తెలియదు.
ఉమ్,
మేము ఇల్లు చాలా ఇండ్లు ఉన్నాయి, అవి కూడా పంచలే రేవంత్ రెడ్డి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఒకటి సన్న బియ్యం చేసిండు, రేషన్ కార్డులు పంచిండు.
ఉమ్,
ఇవి ఇంకా ముసలోళ్ళ పైసలు 4,000 ఇవ్వలేదు, వీళ్ళకు కూడా 2500 ఇస్తానన్నాడు, అవి కూడా ఇవ్వలేదు, ఏమి ఇవ్వలేదు బాబు.
ఉమ్. అంటే ఎట్లా ఉండమ్మా అప్పుడు? అంటే ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు మంచిగా ఉండేనా, ఇప్పుడు ఉన్నప్పుడు ఎట్లా ఉంది? అంటే మీకు పనులు దొరుకుతున్నాయా? ఇప్పుడు కాంగ్రెస్ పాలనలో, ప్రజాపాలనలో మీకు ఏమన్నా పనులు దొరుకుతున్నాయా? ఎట్లా ఉంది?
ఇంకేమో బాబు, పనులకు పోయేటోళ్ళకి తెలుసు, నేను పని పోను, నా చేతనే కాదు, కాళ్ళ నొప్పులు ఉన్నాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇంకా పనులకు పోయేటోళ్ళకి తెలుసు.
ఉమ్,
ఇంకా అయితే ఆయనని కేసీ గారే కొన్ని విధాలా చాలా మంచిగా చేసిపోయిండు, కానీ ఈయన చేస్తానన్నాడు, ఇంకా టైం ఉంది, మళ్ళీ గెలిచినాక చేస్తాడా
ఉమ్, ఉమ్. అంటే జూబ్లీహిల్స్ లో మరి ఎవరు గెలుస్తారు ఇప్పుడు? మరి కాంగ్రెస్ వాళ్ళు గెలుస్తారా, టిఆర్ఎస్ వాళ్ళు గెలుస్తారా?
అది మేము చెప్పలేము బాబు.
ఆ,
కాంగ్రెస్ వాళ్ళు అని చెప్పలేము, ఈ టిఆర్పి అని చెప్పలేము, ఆ పువ్వు గుర్తులు అని మేము చెప్పలేము. ఓటు పాటు మంది ఎక్కడేసేది మనసులో ఉన్న మర్మం ఎవరికి తెలుసుకోలేము.
కాంగ్రెస్ వచ్చినాక ఏది కాలే మాకు, ఏం చేయలే మంచి.
ఎప్పుడు బాగుండే మరి? ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మీకు 2000 ఇస్తుందిగా,
కెసిఆర్ ఉన్నప్పుడే బాగుంది. లేదు, ఇయ్యలే నాకైతే.
నెల నెలకు మహిళలకు 2000 ఇస్తుందని చెప్పిండు కదా రేవంత్ రెడ్డి.
లేదు, ఏమి ఇయ్యలే, రూపాయి కూడా లేదు.
మరి ఫ్రీ బస్సు పెట్టిండుగా,
ఫ్రీ బస్ నమ్మగను ఫాయిదానే అది గ్యాస్కి 1000 రూపాయలు తక్కువ.
500 కాదా?
1000 రూపాయలు సిలిండరు.
మరి 500 అని చెప్తే దెబ్బ దెబ్బ ఓట్లు వేసిరుగా.
అప్పుడు వేసిర్రు తెలియక. 500 చేస్తారని చేయలే, 1000 రూపాయలే అయింది.
అంటే ఇప్పుడు ఎట్లా ఉంది?
ఏం లాభం లేదు ఆయనతోని.
అప్పుడే బాగుంది నాక.
అవును,
చెప్పు, ఉన్న మాట ఉన్నట్టు చెప్పాలా.
కేసీఆర్దే బాగుంది, ఆయన వస్తేనే బాగుంటుంది.
మరి వాళ్ళని గెలిపిస్తారు జూబ్లీ హిల్స్లో?
కేసీఆర్దే. ಆಕಿನ ಹೆಸರೇನು? ಸುನೀತಾ. మాగంటి సునీతనే వస్తే బాగుంటుంది.
బాగుంటుందా? ఎందుకంటే అభివృద్ధి పనులు చేస్తారా?
అవును,
మరి ఆయన అంత ముందుకు మాగంటి సునీతలో భర్త ఉన్నప్పుడు మీకు ఏమైనా చేసిండా ఇక్కడ?
చేసిండు, చాలా చేసిండు. అబద్ధం ఎందుకు చెప్పాలి, చేసిండు.
మరి మీ ముస్లిమ్స్ అంతా అజారుద్దీన్ అటు పోయినా అందరూ అటే ఓట్లు వేస్తారు, మరి అటే వేస్తారా?
లేదు, ఈయనకే.
ఖచ్చితంగా.
అవును, కేసీఆర్. కేసీఆర్ వస్తేనే బాగుంటుంది.
అంటే మరి నీకు ప్రభుత్వం నుంచి వెళ్ళి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చారు, అవి కూడా ఏం రాలేదా?
ఏమీ రాలేదు. ఆయన ఇల్లు ఇస్తా అంటాడు, ఇల్లు ఇవ్వలేదు. గ్యాస్ తక్కువ అన్నారు, అది లేదు, ఏది లేదు.
కరెంటు బిల్లు ఫ్రీ ఇచ్చిండు,
కరెంట్ బిల్లు కూడా ఉంది మాకు, వస్తుంది. కరెంట్ బిల్లు కూడా వస్తుంది.
ఫ్రీ ఇయ్యలేదా?
లేదు, చెప్తున్నారు కానీ ఏది చేస్తలేరు.
అంటే అన్ని చెప్పుడు మాటలు అయినాయా?
అంతే అయింది.